పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెంలో పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ సోమవారం పర్యటించారు పట్టణంలో రైతు బజార్కి శంకుస్థాపన చేశారు అనంతరం తాడేపల్లిగూడెం మండలం ఆరుగులను గ్రామంలో ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించి రైతుల వద్ద ధాన్యాన్ని కొనుగోలు చేశారు ఈ సందర్భంగా మంత్రి నాదెండ్ల మనోహర్ మాట్లాడుతూ రాష్ట్రంలో ఆరుగులను గ్రామంలో మొట్టమొదటి ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించడం సంతోషంగా ఉందన్నారు ఈ సంవత్సరం ఖరీఫ్ లో సుమారు యాభై ఒక్క లక్షల మెట్రిక్ ధాన్యాన్ని కొనుగోలు చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉందన్నారు గత ప్రభుత్వంలో రైతును నమ్మించి మోసం చేసిందని ధాన్యం కొనుగోలు చేసిన డబ్బులు సరైన సమయంలో విడుదల చేయలేదని అందువల్ల రైతులు ఇబ్బందులు పడ్డారన్నారు కూటమి ప్రభుత్వంలో టెక్నాలజీని వాడుతూ ధాన్యం కొనుగోలు చేసిన ఇరవై నాలుగు గంటల్లో రైతుల ఖాతాలో జమ అయ్యేలా చర్యలు తీసుకుంటామన్నారు అకాల వర్షాలకు తడిచిన ధాన్యం ప్రతి ఒక్క గింజ కొని రైతులకు అండగా నిలుస్తామని తెలిపారు ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే బొడిశెట్టి శ్రీనివాస్ తో పాటు ప్రజాప్రతినిధులు అధికారులు కూటమి నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు ಅತ್ಯಾ

మే జిల్లా కలెక్టర్ గారి ఆఫీస్ లో సవాలు చేస్తున్నాము ఈ మార్కెట్ లో ప్రణాళిక ప్రారంభిస్తాము నారాయణ శాపనాయన అటంగం లో ప్రవేశం ఒకవేళ అనేటువంటిది ఈ పన్నెండు వేల నూట ఇరవై ఐదు కోట్లు అనేటువంటిది మనము నలభై ఐదు గంటల్లో ఇవ్వాలి గత సంవత్సరం ఇచ్చారు ఎంత గత సంవత్సరం నాకు గంటలు పడిపోయింది అమౌంట్ చాలా సంతోషం ఎంత వచ్చింది మీకు దిగుబడి సంవత్సరం సంవత్సరం ఏంటంటే ముప్పై ఏడు బస్తాల ఐదు ఎకరాలు వస్తుందండి ఒక ఎకరం ఎకరాకు చెప్పారు కలెక్టర్ గారు చెప్పాను తప్పకుండా మీకు నష్టపరిహారం దొరుకుతుంది మా ఊర్లోకి బస్సు వస్తుంది సార్ ఆరు సంవత్సరాలు అయింది సార్ మా ఊరు బస్సు వచ్చి మీరు చూశారు ఆడపిల్లలంతా సాక్సీ సెంటర్లో దిగుతారు సార్ వాళ్ళ దిగితే ఎల్లవర్జమని తీసుకొచ్చి ఇక్కడికి వచ్చినప్పుడు ఏదైనా జరిగితే ఆడపిల్లలకి తర్వాత వెళ్ళి మన అర్పించే ఉపయోగం లేదు సార్ అది జరగకుండా చూస్తారని మనకు ఓట్లేశారు సార్ ఇవాళ కాన్స్టిట్యూషన్లో అర మూడు వేలు ఓట్లతో మమ్మల్ని గెలిపించారంటే ఈ ప్రజలకు నేను ఏమి రుణం తీసుకోవాలనే అర్థం అవ్వకలేదు సార్ పదిహేను నెలలు కాలం అయింది ఏం పని చేస్తారు మీరు అంటే ఏం చెప్పాలో కూడా అర్థం అవ్వకలేదు సార్ వాళ్ళు ఇచ్చారు సార్ వాళ్ళు కూడా సబ్సిడీ అన్ని డబ్బులు ఇచ్చారు అన్ని పథకాలు ఇచ్చారు పనికి మైల పథకాలన్నీ ఇచ్చారు ప్రజలు సోహరపోతులుగా తయారు చేశారు రోజు ప్రజలు కష్టాల్లో ఉన్నారా ప్రజలు కష్టపెడుతున్నారు కూడా అర్థమైన పరిస్థితుల్లో ప్రభుత్వం ఉంది ఇవాళ ఒక మెసేజ్ పెడితే ఏం చెప్తారో తెలుసండి మీరు ఎందుకు వెళ్ళలేదు ఇంకా పదిహేను వందలు వందర మైల్ వాళ్ళు అడిగవలసింది మీరు పవర్ ప్రాజెక్ట్ కట్టారా లేకపోతే మీరు రోడ్లు వేసారా మీరు ఇండస్ట్రీస్ తెచ్చారా లేదా టూరిజం డెవలప్ చేశారా అనేది ఎవడో పెట్టాడు సార్ మన రాంగ్ రోడ్లో పెట్టించినానికి మీరు ఆ పథకం ఎందుకు ఇవ్వలేదు ఈ పథకం ఇవ్వలేదు అని అడిగి మళ్ళీ రాంగ్ ట్రాక్ పెడుతున్నారు సార్ ముఖ్యమంత్రి గారు చెప్పి కొంచెం ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద మా కాన్స్ట్రేషన్లోనే ఎంతో కొంత డబ్బులు ఇప్పిస్తే ఆ రోడ్ వేస్తే మన నిజంగా కూడా జనం అందరూ కూడా సంతోషిస్తారు ఎందుకంటే ఏడు సంవత్సరాలు అయింది సార్ రోడ్ వేసి నేను కలెక్టర్ గారికి వంద సార్లు చెప్పాను సార్ ఆవిడ కూడా చూశారు పాపం ఏం చేయలేని పరిస్థితి కాబట్టి అందరూ కూడా ప్రజల కోరు ప్రజల మాటని మీకు వినిపించాలి సార్ ఇది ఎక్కడి నుంచి అయినా సరే మీడియా ద్వారా అయినా ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళాలని నా కోరిక తప్ప ఇది ప్రభుత్వాన్ని విమర్శించను కాదు సార్ మళ్ళీ మనం సద్విమర్శగా భావించాలి ఇది తెలిసింది మనం మాట్లాడకపోతే రేపు వద్దున వీళ్ళ వచ్చి మనం ఒకళ్ళొకటి పొడుగుంటే ఈ పొగడుకుంటే వెళ్ళిపోతే ఈ వీళ్ళు కూడా ఇంతేనా అనే పరిస్థితి మనం రాకూడదన్న కూడా ఎవరిని విమర్శించని కాదు మనం చేయవలసిన అవసరం మనకి ఓట్లు వేశారు చేసే దాంట్లో అనుమానం లేదు ఈ రోడ్లే కాదు ప్రతి విలేజ్ లో కూడా పవన్ కళ్యాణ్ గారితో మాట్లాడాం పదిహేను కోట్ల రూపాయలు మీ కాన్స్టిట్యూన్సీ శాంక్షన్ చేస్తానని చెప్పారు ఆర్ అండ్ బి మంత్రిగా నాలుగు కోట్ల తొంభై లక్షల రూపాయలు శాంక్షన్ చేశారు అదేవిధంగా ఏడు కోట్ల రూపాయలు పత్తిపాడు దాకా రోడ్డు కూడా శాంక్షన్ చేశారు కానీ కాంట్రాక్ట్ డబ్బు ఇవ్వబోతే నేను అంటున్నాడు సార్ యాక్చువల్గా ఎన్ఆర్జీఎస్ నిధులు కూడా ఇంకా మనం రాలేదు అవి కూడా రిలీజ్ అయితే ఇక్కడ ఉన్న ఇబ్బందులు కొంచెం తీరి అన్ని చోట్లకి మనం రోడ్లు వేయవలసిన అవసరం ఉంది ఇది నిరంతరం ఈ కాన్సెన్సులో ఇలాంటి చోట చాలా ఇబ్బందులు ఉన్నాయి సార్ మమ్మల్ని దృష్టిలో పెట్టుకోమని మా మనోహర్ గారిని ఎందుకంటే మేము కష్టం వస్తే మీకే చెప్పుకుంటాం ఎందుకంటే మన నాయకుడు ఉన్న పరిస్థితి తలములకలు అయ్యి అక్కడ ఉన్నప్పుడు లేదా చంద్రబాబు నాయుడు గారు దగ్గరికి అయ్యా అంటే ఆయన మన ఎంక చూడటం ఏం చేయాలో అర్థమైన పరిస్థితిలో ఉంది కాబట్టి మంచి ఆలోచన చేసి ఈ రైతులు ఎలా గట్టికిచ్చారో అదే విధంగా మమ్మల్ని కూడా గట్టికిచ్చిపోయి మిమ్మల్ని అడుగుతాం సార్ అంతే తప్ప ఏం కాదు ఇప్పుడు ఇవాళ ఎవరన్నా కలెక్టర్ గారు కూడా బాధపడతారు నా దగ్గర కూడా డబ్బులు ఇవ్వలేవండి ఇవ్వాలంటే కానీ ఏదో రకంగా మనం ఈ రోడ్లు ఏందామని చెప్పి నాకు చాలా ఎంకరేజ్ కాదు మా పుట్టిన నా చెల్లెళ్ళే ఆవిడ ఎప్పుడు కూడా ఏది అడిగినా ఈ రోజు వరకు నోళ్ళు చెప్పలేదు అదేవిధంగా రాహుల్ రాహుల్ కుమార్ రెడ్డి గారు కదా మంచి జేసీ గారు అదే అందరూ కూడా చాలా బాగా ఉన్నారు రైస్ మిల్లర్స్ అందరూ కూడా మన శ్రీరామరాజు గారు సారథ్యంలో అదేవిధంగా మన సూర్బాబు గారు కూడా వచ్చారు అదేవిధంగా లోకల్లో వెంకన్న బాబు గారు అందరూ కూడా రైతులు ఇబ్బంది పెట్టుకున్నారు వచ్చిన ధాన్యాన్ని ఎవరికి ఇష్టం వచ్చిన రైస్ మిల్లు తోలుకుని ఎవరు డబ్బులు వాళ్ళకి అకౌంట్ మరి నిజంగా ఈ ప్రభుత్వం మీద నమ్మకం కలిగించినందుకు మీకు ఎప్పుడు రుణపడి ఉంటారు సార్ రైతులు అదేవిధంగా మన ప్రభుత్వానికి కూడా రుణపడి ఉంటారు కాబట్టి మీ అందరి ఆశీర్వాదాన్ని మర్చిపోకండి ఖచ్చితంగా అన్ని పనులు చేసేది కూటమి ప్రభుత్వం దీంట్లో ఎలాంటి సందేహం లేదు ఇవాళ పథకాలు పథకాలుగా ఇస్తాం దాంతోపాటు అభివృద్ధి కూడా చేస్తామని కూడా మీ అందరికీ తెలియజేసుకుంటూ కాలాతీతమైంది ఇప్పుడుకే మనం అనేక సందర్భాల్లో గ్రామ స్థాయిలో ఉన్న సమస్యలు గతంలో ఆయన మున్సిపాలిటీలో పనిచేసిన అనుభవం వీటన్నింటినీ కూడా ప్రజలకు ఉపయోగపడే విధంగా ఆలోచించే వ్యక్తి సో ఈరోజు తాడేపల్లిగూడెంలో మీ గ్రామంలో ఈ కార్యక్రమం చేసుకోవడం ఎంతో అదృష్టంగా భావిస్తున్నాను ప్రత్యేకంగా సీనియర్ గారు ధన్యవాదాలు చెబుతున్నాను అదేవిధంగా మన జిల్లా కలెక్టర్ గారు నాగరాణి గారు మీ అందరికీ తెలుసు ఒక పద్ధతి ప్రకారంగా కష్టపడి మనం పనిచేసే మనస్తత్వం రైతాంగం ప్రత్యేకంగా ఎందుకంటే ఆ కుటుంబ నేపథ్యం ఆ విధంగా ఉంది కాబట్టి ఖచ్చితంగా రైతులకు చెందుతున్న ఆవేదన ప్రత్యేక కౌలు రైతుల కోసం మనం ఏం చేయగలుగుతామనే తపన అధికారులు ఉండడం చాలా సంతోషం ఆమె కూడా నేను ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు మాతో పాటు ఈరోజున సివిల్ సప్లైస్ కార్పొరేషన్ ఎంపీ గారు ఢిల్లీ గారు అదేవిధంగా డైరెక్టర్ గారు గోవిందరావు గారు మా చైర్మన్ గారు తోటా సుధీర్ గారు గౌరవ శాసనసభ్యులు చింతల్పూడి రోషన్ గారు గౌరవ శాసనసభ్యులు పోలవరం బాలరాజ్ గారు ఈ నియోజకవర్గ ఇన్ఛార్జి భారతీయ గారు తెలుగుదేశం పార్టీ నుంచి అదేవిధంగా భారతీయ జనతా పార్టీ నుంచి దాదాజీ గారు వేదికను అలంకరించిన పెద్దలందరికీ ఈ కార్యక్రమానికి విచ్చేసిన రైతు సోదరులకు ఈ గ్రామ పెద్దలందరికీ నమస్కారం ధాన్యం కొనుగోలు అనేది మన రాష్ట్రంలో ఒక చక్కటి సాంప్రదాయం ఒక పండుగ